హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు కనుక మార్కెట్లను గమనించినట్లయితే స్టాక్ మార్కెట్లు ఓపెనింగ్ నుంచి కూడా ఫ్లాట్గా మొదలై నష్టాల్లోకి జారుకోవచ్చని కూడా తెలియజేయడం జరుగుతుంది ఇక్కడ. ఎందుకంటే గ్లోబల్ మార్కెట్ల నుంచి నెగిటివ్ సిగ్నల్స్ రావటం జరిగింది. అలాగే నిన్న యూఎస్ సూచీలు మిశ్రమంగా ముగియటం జరిగింది. నేడు గమనించినట్లయితే నిక్కీ, తైవాన్ సూచీలు కూడా భారీ లాభాల్లో మొదలైనప్పటికీ గిఫ్ట్ నిఫ్టీ వచ్చేసరికి 39 పాయింట్స్ పతనం అవడం ప్రతికూలతను సూచిస్తోంది. ఇదే విధంగా ఇక్కడ నిఫ్టీ సపోర్ట్ అలాగే రెసిస్టెన్స్లు కూడా దగ్గర దగ్గరగానే ఉన్నాయి. యూఎస్డితో పోల్చుకుంటే కనుక మన ఇండియన్ రూపీ వీక్గా ఉండటం, ఫెడ్ నిర్ణయంపై ఆసక్తి కూడా ఇన్వెస్టర్లో నెలకొనటం మేజర్ కారణంగా కూడా మనం చెప్పుకోవచ్చు. సో మార్నింగ్ మొదలైన దగ్గర నుంచి మార్కెట్స్ని మనం గమనిస్తే బ్యాంక్, ఫైనాన్స్ షేర్లు డౌన్ అవటం మొదలైంది. ఎందుకంటే ఇక్కడ గ్లోబల్ మార్కెట్ నుంచి ప్రతికూల సంకేతాలే ఉన్నాయి కానీ అనుకూలంగా ఎక్కడా కూడా సపోర్ట్ లేదు. ఫెడ్ మీటింగ్ నేపథ్యంలో స్టాక్ మార్కెట్లు నష్టాల్లోనే మొదలైనవి. నిఫ్టీ గమనించినట్లయితే 84 పాయింట్స్ నష్టాల్లో, అలాగే సెన్సెక్స్ కూడా 269 వద్ద అయితే నష్టాల్లో మొదలవడం జరిగింది. బ్యాంక్, ఫైనాన్స్, మెటల్స్, ONG షేర్లపై సెల్లింగ్ ప్రెజర్ అయితే ఇన్వెస్టర్ల నుంచి నెలకొనడం జరిగింది. అలాగే మీడియాను, ఫార్మా, రియాలిటీ సూచీలు ఈరోజు పెరగటం జరిగింది. మేజర్గా ఫార్మా రిలేటెడ్గా కూడా మంచి పాజిటివ్ వేవ్ అయితే ఈరోజు మార్కెట్స్లో కనబడటం జరిగింది. అదేవిధంగా ఈరోజు కనుక పార్లమెంట్లో జమిలే ఎన్నికల బిల్లును కూడా ప్రవేశపెట్టిన నేపథ్యంలో కూడా స్టాక్ మార్కెట్స్లో ఒడిదుడుకులు లోనైనట్లుగా కూడా గమనించుకోవచ్చు. సెన్సెక్స్ ఆ టైంలో వచ్చేసరికి నియర్లీ 1000 పాయింట్స్ వరకు లాస్లో నడుస్తుంది. అలాగే నిఫ్టీ వచ్చేసరికి 300 పాయింట్స్ వరకు లాస్లో అయితే నడవటం జరిగింది. సో ఈరోజు ఓవరాల్ కనుక గమనించినట్లయితే దలాల్ స్ట్రీట్ పై బేర్స్ పంజా అయితే క్లియర్గా తెలుస్తుంది. సో భారీ స్థాయిలో అయితే మార్కెట్స్ నష్టపోవడం జరిగింది. సెన్సెక్స్ వచ్చేసరికి 1064 పాయింట్ల నష్టంతో 80,684 వద్ద, అలాగే నిఫ్టీ వచ్చేసరికి 332 పాయింట్స్ నష్టపోయి 24,336 పాయింట్లతో అయితే క్లోజ్ అవటం జరిగింది. నిఫ్టీ కనుక గమనించినట్లయితే నిఫ్టీలోని అన్ని రంగాల షేర్లు కూడా ఈరోజు నష్టపోవడం జరిగింది. సెన్సెక్స్లో ఒక్క ఐటీసీ మినహా, ఐటీసీ నుంచి కొంచెం పాజిటివ్ న్యూస్ అయితే స్పెషల్ రేట్ కట్ లేదని తెలిసింది కనుక అట్లాంటి డిస్కషన్ లేదని, దానివల్ల ఒక సెన్సెక్స్లో ఐటీసీ మినహా రిమైనింగ్ ఆల్ 29 స్టాక్స్ రెడ్లు అయితే ముగియటం జరిగింది. అలాగే bank, auto, finance, metal, PSU బ్యాంకులు కూడా 1.5% వరకు నష్టపోవటం కూడా జరిగింది. సో ఈరోజు ఓవరాల్గా ఇక్కడ మనం చెప్పుకుంటే కనుక వడ్డీ రేట్ల కోతపై కీలక సూచనలకు ఆస్కారం ఇచ్చే ఫెడ్ మానిటరీ పాలసీ అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. ఇక్కడ ఫెడ్ పాలసీ మీటింగ్ ట్యూస్డే ప్రారంభం కావడంతో ఇక్కడ ఇన్వెస్టర్లు చాలా జాగ్రత్త పడటం జరిగింది. దేశీయంగా స్టాక్ మార్కెట్లపై ఎఫ్ఐల ఇన్ఫ్లో కూడా తగ్గిపోయింది. మనకి ఫారిన్ ఇన్వెస్ట్మెంట్ అనేది మన మార్కెట్స్లోకి రావడం తగ్గింది. పైగా రీసెంట్గా రేపు వచ్చేది కూడా క్రిస్మస్ సెలవుల నేపథ్యంలో ఎఫ్ఐలు, ఎఫ్పిఐలు కొత్త పెట్టుబడులపై కూడా ఆసక్తిగా ఉండటం కనిపించట్లేదు. అంతేకాకుండా మార్కెట్లో అస్థిరతను సూచించే ఇండియా విక్స్ ఏదైతే ఉందో అది 14.49కి కూడా పెరగటం, దీనివల్ల సెల్లింగ్ ప్రెజర్కు మెయిన్ కారణంగా కూడా మనం ఇక్కడ చెప్పుకోవడానికి వీలుంటుంది. ఇక్కడ మేజర్గా మనం గమనించినట్లయితే ఇక్కడ మనకు మార్కెట్స్లో సపోర్ట్ చేసే ఎఫ్ఐస్ కానీ డిఐస్ బోత్ డొమెస్టిక్ రిలేటెడ్గా, ఫారెన్ రిలేటెడ్గా రెండు కూడా సెల్లింగ్ సైడ్ ఎక్కువగా ఉండటం కూడా మార్కెట్ల పతనానికి ఒక కారణమైంది. So friends, వివరాల్లోకి వెళ్లే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. సెక్టోరల్ వైజ్ కనుక ఈరోజు గమనించినట్లయితే నిఫ్టీ బ్యాంక్ నుంచి ప్రతి ఒక్క సెక్టారు కూడా ఈరోజు రెడ్లో అయితే క్లోజ్ అవడం జరిగింది. ఏ ఒక్క సెక్టారు కూడా ఈరోజు గ్రీన్లో అయితే క్లోజ్ అవ్వలేదు. ఒక్క నిఫ్టీ మీడియా ఒకటే 0.45 మాత్రమే, that is also నెగిటివ్లో close అయినట్టే కౌంట్ చేసుకోవచ్చు. ఎందుకంటే రిమైనింగ్ అన్ని సెక్టార్స్ నిఫ్టీ రిలేటెడ్గా సెక్టోరియల్ వైజ్లో ప్రతి ఒక్క సెక్టార్లో కూడా బిగ్ నెగిటివ్లో అయితే ఈరోజు క్లోజ్ అవడం జరిగింది. 482 పాయింట్స్తో కన్జ్యూమర్ డ్యూరబుల్స్, అలాగే financial services ex bank related 331, 161 అయితే మిడ్ అండ్ స్మాల్ ఫైనాన్స్ రిలేటెడ్గా క్లోజ్ అవ్వడం జరిగింది. అలాగే 414 వచ్చేసి ఫైనాన్షియల్ సర్వీస్, 25 50 లెక్కలో 370, 746 బ్యాంక్, ఆటోలో 372 పాయింట్స్ అయితే బిగ్ నెగిటివ్లో అయితే క్లోజ్ అవుతుంది. railtel రిలేటెడ్గా మాట్లాడుకుంటే కనుక సిడబ్ల్యూసి నుండి అయితే 37.99 కోట్ల విలువైన ఆర్డర్ని అయితే విన్ అయినట్లుగా వాళ్ళు ఫైలింగ్స్కి అయితే ఈరోజు అప్డేట్ చేయడం జరిగింది. నెక్స్ట్ Wipro రిలేటెడ్గా గమనించినట్లయితే కనుక 100% ఎక్వైర్డ్ వాల్యూ టెక్నాలజీ అయితే ఉందో దాన్ని కొనుగోలు చేసినట్లుగా వీళ్ళు ఫైలింగ్స్కి అయితే ఈరోజు అప్డేట్ చేయడం జరిగింది. rvnl రిలేటెడ్గా ఈరోజు అప్డేట్లో Maharashtra metro rail corporation limited నుండి అయితే ఆర్డర్ని రిసీవ్ చేసుకున్నట్లుగా ఎంఓయు అంగీకార పత్రాన్ని అయితే స్వీకరించడం జరిగింది. దీని ఫైలింగ్స్కి అయితే ఈరోజు అప్డేట్ చేయడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసరికి Varun beverages రిలేటెడ్గా గమనిస్తే కనుక లూనార్ మెక్ లో కనుక 39.93%ని బై చేసినట్లుగా ఇప్పుడు పూర్తిగా యాజమాన్యంలోని అనుబంధ సంస్థగా ఉన్నట్లుగా అయితే వీళ్ళు ఫైలింగ్స్కి అప్డేట్ చేయడం జరిగింది. నెక్స్ట్ texmaco rail రిలేటెడ్గా మాట్లాడుకుంటే కనుక 132K transmission లైన్ల కోసం ఆర్డర్ని అయితే విన్ అయినట్లుగా ఫైలింగ్స్కి అప్డేట్ ఇచ్చింది. దీని వాల్యూ వచ్చేసరికి 187.41 క్రోర్స్గా అయితే మెన్షన్ చేయడం జరిగింది. HPCL రిలేటెడ్గా మాట్లాడుకుంటే కనుక 4,679 కోట్లతో ల్యూబ్ ఆధునిక ప్రాజెక్టు కోసం అయితే ముంబై రిఫైనరీ రిలేటెడ్గా అయితే వీళ్ళు అప్రూవ్ చేసినట్లుగా, ఆమోదం తెలిపినట్లుగా అయితే ఫైలింగ్స్కి అప్డేట్ అయితే ఇవ్వటం జరిగింది. piramal Pharma రిలేటెడ్గా అయితే జేఎం ఫైనాన్షియల్ వాళ్ళు దీనికి అప్గ్రేడ్ ఇవ్వటం వల్ల ఈరోజు స్టాక్లో అయితే మంచి పాజిటివ్ కనపడటం జరిగింది. దీనికి మేజర్గా వచ్చేసరికి ఏంటంటే ఫైనాన్షియల్ 24-27 కంటే టాప్ లైన్ 15% వరకు వృద్ధి చెందుతుందని అంచనా వేయడం జరుగుతుందని వాళ్ళు తెలియజేయడం జరిగింది. మార్జిన్లో కూడా 360 బీపీఎస్ బేస్ పాయింట్స్ అయితే విస్తరించే అవకాశం ఉన్నట్లుగా తెలియజేశారు. అలాగే ఎబిటాలో కూడా 23% సిఏజిఆర్ని అయితే చూడనున్నట్లుగా, ఇది స్థిరమైన నగదు ఉత్పత్తిని ఏదైతే క్యాష్ ఫ్లో ఉందో దాన్ని పెంచుకొని మెరుగైన ఏదైతే నెట్ డెప్ట్ ఉందో స్థితికి దారితీస్తుందని, సో ఇది పెట్టుబడిదారులకు ప్రధాన ఆందోళనగా భావించేదానికి ఉద్దేశపూర్వకంగా చెప్పడం జరుగుతుందని. ప్రస్తుత మార్కెట్ ధర ప్రకారం స్టాక్ వచ్చేసరికి 21 ఇంటూ 17xతో ఫైనాన్షియల్ ఇయర్ 27లో ఎబిటా కానీ ట్రేడ్ అవుతుందని, అలాగే లిస్టెడ్ పీరలకు సగటుగా ఉంటుందని, 38% డిక్లైన్లో అయితే ఉంటుందని తెలియజేయడంతో ఈరోజు స్టాక్ మార్కెట్లో అయితే మంచి పాజిటివ్లో అయితే స్టాక్ క్లోజ్ అవడం జరిగింది.
Vedanta రిలేటెడ్గా గమనిస్తే కనుక Vedanta నిన్న వచ్చేసరికి 8 రూపాయల 50 పైసలు చొప్పున నాలుగవ ఇంటరిమ్ డివిడెండ్ అయితే ప్రకటించడం జరిగింది. రికార్డు తేదీ వచ్చేసరికి ఎలిజిబిలిటీ షేర్ హోల్డర్స్కి డిసెంబర్ 24th లోపు కనుక వాళ్ళు డిమాట్ అకౌంట్లో హోల్డ్ చేసుకోవాలి. అదేవిధంగా డివిడెండ్ ఖాతా మొత్తంలో కూడా అవుట్ఫ్లో చూసుకుంటే 3,300 కోట్ల వరకు దీని వరకు ఉంటుందని అంచనా వేశారు. ఇందులో Vedanta ప్రమోటర్స్ యొక్క వాటా Vedanta లో 56.4% కలిగి ఉంది. అలాగే 20 రూపాయలు ప్రతి షేర్ యొక్క మూడవ డివిడెండ్ ప్రకటన కూడా అనుసరిస్తుందని తెలియజేయడం జరిగింది. సేమ్ ఫైనాన్షియల్ 25కి ఇప్పటి వరకు Vedanta ప్రకటించిన డివిడెండ్ మొత్తం చూసుకుంటే కనుక 43 రూపీస్ 50 పైసా, నియర్లీ 16,800 కోట్ల రూపాయల వరకు వెచ్చించడం జరిగింది. అలాగే ఫైనాన్షియల్ ఇయర్ 25లో హిందుస్థాన్ జింక్ నుండి ఇప్పటి వరకు అందుకున్న డివిడెండ్ 7,800 కోట్లు. సో హిందుస్థాన్ జింక్లో మేజర్ వాటా Vedanta వాళ్ళది ఉంది. సో Vedanta యాజమాన్యం యొక్క వాటా వచ్చేసరికి హిందుస్థాన్ జింక్ లిమిటెడ్ వచ్చేసరికి 63.4% వరకు ఉంది. సో నెక్స్ట్ వచ్చేసరికి రెలిగేర్ కేర్ ఇన్సూరెన్స్ రిలేటెడ్గా అప్డేట్ చూస్తే ఐఆర్డిఏ సమస్యల యొక్క సహాయ యొక్క ఆర్మ్ కేర్ హెల్త్ ఇన్సూరెన్స్కు షోకాజ్ నోటీస్ అయితే కేర్ ఇన్సూరెన్స్ రిలేటెడ్గా ఇవ్వడం జరిగింది. లెటర్ ఆఫ్ అడ్వైజ్ LOA అనమాట, లెటర్ ఆఫ్ అడ్వైజ్ కింద. సో ఐఆర్డిఏ మేజర్గా ఆగస్టు 30, 2021, సెప్టెంబర్ 9, 2021 మధ్య నిర్వహించబడిన తనిఖీ ఆధారంగా SCN and show cause notice plus letter of advice కూడా రెండింటిని జారీ చేస్తుంది అని తెలియచేయడం జరిగింది. Income tax appellate tribunal ITAT అనమాట, విలీనం కింద స్వీకరించిన ఆస్తుల తరుగుదల స్వీకరణపై సాకు అనుకూలంగా ఆదేశాలు జారీ చేసినట్టుగా తెలియజేయడం జరిగింది. ఆకస్మిక బాధ్యతల్లో 3,500 కోట్ల తగ్గింపునకైతే ఆర్డర్ రిసీవ్ చేసుకున్నట్లయితే ఫైలింగ్స్కి అయితే అప్డేట్ ఇవ్వడం జరిగింది. Next RMC switch gears limited రిలేటెడ్గా చెప్పుకుంటే కనుక 5,000 సోలార్ పంపుల కోసం 90 కోట్ల విలువైన ఆర్డర్ని అయితే విన్ అయినట్లుగా అప్డేట్ ఇవ్వడం జరిగింది. సో ఈ అప్డేట్ తర్వాత అయితే 5% అప్పర్ సర్క్యూట్లో 55 రూపీస్ ఇంక్రీజ్ అయ్యి లాక్ అవటం జరిగింది. ITC hotels demerger రిలేటెడ్గా అయితే అప్డేట్ రావడం జరిగింది. ఈ డీమెర్జర్ అనేది ఎఫెక్ట్ వచ్చేసరికి ఫ్రమ్ జనవరి 1, 2025 నుంచి ఎఫెక్ట్ అవుతున్నట్లుగా అయితే వీళ్ళు తెలియజేశారు. అది కూడా అప్రూవల్ ఫర్ NCLT approval తీసుకొని మరి లెటర్ ఆఫ్ అప్రూవల్ ద్వారా తెలియజేయడం జరుగుతుందని కూడా వీళ్ళు మెన్షన్ చేయడం జరిగింది. సో జనవరి 1 నుంచి అయితే ఈ ఐటీసీ హోటల్స్ అనేది సపరేట్ లిస్టింగ్, ఐటీసీ లిమిటెడ్ అనేది సపరేట్ లిస్టింగ్ అయితే మనం చూడబోతున్నాం. నెక్స్ట్ Tata motors రిలేటెడ్గా గమనిస్తే కనుక 1299 7 buses chassis from UPSRTC నుంచి అయితే ఆర్డర్ని అయితే విన్ అయినట్టుగా అయితే Tata motors నుంచి అయితే ఫైలింగ్స్కి అప్డేట్ రావడం జరిగింది. ఎన్ఎండిసి రిలేటెడ్గా చెప్పుకుంటే కనుక డిసెంబర్ 27th bonus రిలేటెడ్గా అయితే వీళ్ళు రికార్డ్ డేట్ అనౌన్స్ చేయడం జరిగింది. 2:1 bonus share issue అయితే ఈ రికార్డ్ డేట్ నాటికి ఎవరికైతే ఉంటాయో 27కి, అలాగే December 30th available trading December 31 కల్లా వస్తుందని చెప్పేది వీళ్ళు మెన్షన్ చేయడం జరిగింది. ఎన్ఎండిసి రిలేటెడ్గా ఎవరైతే షేర్స్ హోల్డ్ చేసుకున్నారో వాళ్ళకి 2:1 రేషియోలో అయితే డిసెంబర్ 27న బోనస్ ఇష్యూ రికార్డ్ డేట్ దీన్ని అయితే నిర్ణయించడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఈ వివరాలు మీకు ఉపయోగపడినట్లయినా నచ్చినట్లయినా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you.